మా పట్టాలు బోగస్ పట్టాలు కావని అధికారికంగానే రెవెన్యూ అధికారులు పంపిణీ చేసినవి అని వాటికి సంబంధించిన ఆధారాలు పక్కాగా ఉన్నాయని, అయితే మా గ్రామంలో కొందరు అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తులు మా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని జలదంకి మండలం గుట్టపల్లి గ్రామ దళిత కాలనీకి చెందిన రైతులు ముసలి వెంకటరమణయ్య, కాకాని సునీత తెలియజేశారు. పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు వారు గట్టిపల్లి గ్రామానికి చెందిన దళిత కాలనీని రైతులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అగ్రవర్ణాలు మాకు ప్రభుత్వం ఇచ్చిన భూములను మాకు ఇవ్వమని కోరితే వారు మాపైకి తిరుగుబాటు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు సమగ్ర సర్వే నిర్వహించి పైత్తందారులైన అగ్రవర్ణాల నుండి మా భూమిని మాకు ఇప్పించేంత వరకు పోరాటానికి సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు కాకాని జనార్దన్, వట్టికల మాల్యాద్రి, కాకాని మాల్యాద్రి, మొద్దు మల్లికార్జున, నేలపాటి బ్రహ్మయ్య, దగ్గుల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఏవైతే ఈ ప్రభుత్వ భూములు మాకు ఇచ్చినటువంటి పట్టాలు ఈ అవాస్తవం అన్నారో పత్రికాముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేము ఉన్న వాస్తవాలు తెలియజేశాము. కాబట్టి ఈ ఉన్న వాస్తవాల్ని ఇప్పటికైనా మీరైనా రెవెన్యూ అధికారులకు తెలియజేస్తారని మా అందరి తరపున మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. తర్వాత వచ్చేసి లేనిపోని అబండాలు ఒక్కొక్కరికొక్కరు తెలిసిన విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది వాస్తవం కాదు. ఎందుకనంటే ఇప్పటికే గ్రామంలో 85 నుంచి మా మీద అట్రాసిటీ దాడులు జరిగి ఉన్నాయి. తర్వాత వచ్చేసి 2024 కూడా కుల వివక్ష కింద మమ్మల్ని సోషల్ బాయ్కట్ చేసి బొడ్రాళ్ళేసి అంత పని చేసినాడు ఆ పెద్ద మనిషి అబ్బూరి శ్రీరామకృష్ణ అనే అతను. తర్వాత వచ్చేసి ఏదో ఊరన్నాక అందరం కలిసి మెలిసి ఉంటాము, వాళ్ళకున్న మాకు అనుభవాలు, వాళ్ళ మధ్య మా మధ్య ఉన్నటువంటి సంబంధాలతో వాళ్ళ పొలాలు మేము చేసుకోవచ్చు, తర్వాత మా పశువులు కూడా వాళ్ళ దగ్గర ఉండొచ్చు. అంత మాత్రాన ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చేసేసి ఈ రోజుకి మా దాంట్లో అనుభవిస్తున్నాడు అని అన్నప్పుడు అనుభవించే ముందు ఒక్కసారి తెలుసుకోవాలా, ఆయన పక్కా టీడీపీ, యువతల పక్కన ఉన్నటువంటి ఆయన ఉంటే కాంగ్రెస్ ఆయన, వీళ్ళిద్దరి మధ్య దగ్గర దగ్గర 30-40 ఏళ్ళ నుంచి పోటీలు జరుగుతూనే ఉన్నాయి. దగ్గర దగ్గర మీ అందరికీ తెలిసిన సత్యం ఏంటంటే 2 సార్లుగా వైఎస్ఆర్సీపీ అక్కడ గెలిచింది కాంగ్రెస్ తరఫున, వైఎస్ఆర్సీపీ తరఫున సర్పంచ్గా. అప్పుడు ఈ పక్షంలో మేమున్నాము, అవతల పక్షంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను వీళ్ళకి వాళ్ళకి ఎక్కడ పొంతనుంది, ఎక్కడ పొత్తుంటే వీళ్ళు ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడటం అర్ధరహితం, అనర్థం, మంచిది కాదు అతనికి అట్లా మాట్లాడటం. ఏదైనా కానీ ఉంటే కోర్టుకు పోయింది కాబట్టి కోర్టులో వచ్చిన తర్వాత వాళ్ళకు వస్తే వాళ్ళు తీసుకోవచ్చు, మాకు వస్తే మేము తీసుకోవచ్చు. కానీ ఖాళీగా ఉన్నటువంటి భూముల్ని మేమైతే మాత్రం ఆగే పరిస్థితి కాదు. మాకున్న రైట్ ప్రకారంగా మేము కొద్ది రోజులు చూస్తాము. ఎందుకంటే అధికారులు చెప్పారు కాబట్టి మా అధికారులు చెప్పిన దాని ప్రకారంగా మా భూములు మాకు ఇస్తే మాకు శాంతియుతంగా మేము చేసుకుంటాము. లేదనుకుంటే మేము తర్వాత ఏం చేయాలో, మేము ఎట్టపోవాలో మా ప్రక్రియ మాకు కొనసాగించుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాను. 4 రోజుల క్రితం మా గ్రామంలో గ్రామసభ జరిగింది. ఈ గ్రామ సభలో ఆర్డీఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇరు వర్గాలను పిలిపించి ఇరు వర్గాలతో మాట్లాడుతున్న సమయంలో ఒకరు మాట్లాడుతున్నప్పుడు ఒకరు మాట్లాడకూడదని చెప్పి ఆర్డీఓ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాని ప్రకారంగా వాళ్ళు ముందు మాట్లాడారు. దాని ప్రకారంగా మేము గమ్ముగానే ఉన్నాం. తర్వాత వచ్చేసి మేము మాట్లాడుతున్న సమయంలో ఆ రత్నరాజు అనే అతను కలుగజేసుకొని మీకు ఎక్కడ పట్టాలు ఉన్నాయి, ఎక్కడ ట్రేస్ చేశారు సార్, అవన్నీ అవాస్తవం అని చెప్పి అనే సమయంలో ఎక్కడయ్యా అని మా ఆడవాళ్ళు అంటే ఈ ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వీడు నువ్వు ఇదేందని చెప్పేసి ఆడవాళ్ళు పోయినారు. గ్రామ సభ ముగిసేసిందని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అందరూ మండలాధికారులు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మా వాళ్ళు ఎందుకయ్యా నోటు చేసిందని అని చెప్పి అడిగితే వీళ్ళని అసభ్యంగా మాట్లాడినందువల్ల అతను అనవసరమైన మాటలు మాట్లాడినందుకోసంగా మనోళ్ళు వచ్చేసి మగోళ్ళు వాళ్ళు వాదన పడ్డారు, తోసుకున్నారు. ఇది జరిగింది మాత్రమే కానీ ఆడ ఎటువంటి కొట్లాటలేదు. అప్పుడే అక్కడ వచ్చేసి విఆర్ఓ గారు మామూలుగా సంజాయిషి ఇచ్చారు ఎస్ఐ గారికి, అలాగే ఆర్డీఓ గారు కూడా వాయిస్ మీకు ఇచ్చారు. ఆడ ఏమి వాగ్వివాదం జరిగింది కానీ ఎటువంటిది జరగలేదని చెప్పారు. కాబట్టి ఇవన్నీ కొట్లాటలు ఇవన్నీ ఏంటంటే అవాస్తవం. ఒక 200-400 మంది అక్కడ పోయినప్పుడు కొట్లాట జరిగితే ఒకరు ఇద్దరు మేము ఏం చేస్తాము అనేది కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ అటువంటి కొట్లాట ఏం జరగలేదు. పట్టాలు కొన్ని 15 ఆ రోజు ఏం చేశారంటే అందరి సమక్షంలో 15 మందికే ఇచ్చారు. తర్వాత మేము ఇస్తామన్నారు. ఇస్తామని ఒక వారం కాలయాపన చేశారు. కాలయాపన చేస్తే అది కరెక్ట్గా సార్ మాకు ఇచ్చినవన్నీ పూర్తిగా ఇవ్వాలి కదా అని చెప్పి మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎదురుగా కూర్చున్న వాస్తవం. కూర్చున్న తర్వాత ఎంఆర్ఓ గారు ఆ రాత్రి రాత్రి తెల్లవారికి అంతా రెడీ చేసి తెల్లవారు మాకు డిస్ట్రిబ్యూషన్ చేశాడు. ఇది వాస్తవం, మా దగ్గర కూడా ఉన్నాయి. అదే ప్రెస్ మీట్ మీరు అడిగిన దానికి కూడా మా దగ్గర ఆ కట్టింగ్ ఉంది, మేము కూడా చూపెడతాము. మహిళలు పట్టాల కోసం మహిళల పట్టు అని చెప్పి ఉంది వార్త, అది వాస్తవమేను. అటువంటి పోతే మాలో మాకు విభేదాలు పెడుతూ ఈ విధంగా 2012లో కూడా అదే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మళ్ళీ ఇప్పుడు కూడా కొంతమందిని మా వాళ్ళని ఏదో ఆకర్షితులు మీకు 5 ఎకరాలు ఇప్పిస్తాం, 7 ఎకరాలు ఇప్పిస్తాం అని మా వాళ్ళకి చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు అటు తీసుకొచ్చి ఒక లేడీ ద్వారా ఇలా మాట్లాడిస్తున్నారు. ఇది ఏంటంటే వాళ్ళకి ఏ విధంగా మమ్మల్ని ఎదుర్కోలేక మాలో మాకు ఇబ్బందులు పెడితే వీళ్ళు ఆగిపోతారు అనేది వాళ్ళ ఉద్దేశం. ఒకసారి రెవెన్యూ వాళ్ళు ప్రభుత్వం తరఫున గవర్నమెంట్ వాళ్ళు పట్టాలు ఇచ్చినప్పుడు, మాకు భూములు ఇచ్చినప్పుడు మళ్ళీ దీనికి రద్దు చేసే అధికారం ఎవరికైనా ఉంటుందా? ఉండదు. కానీ వాళ్ళ వర్షన్ ఏంటంటే మా దగ్గర రాజకీయం ఉంది, మేము ఏం చెప్పినా జరుగుతుందనే ఉద్దేశంతో ఏమైనా కానీ దాన్ని రద్దు చేసేసి వాళ్ళకి దాంట్లో రానియకుండా ఉంటే ఆల్రెడీ స్టేటస్ కోలో ఉన్నదాన్ని మనమే అనుభవిస్తున్నాము, ఈ ఖాళీగా ఉన్నటువంటి మనమే పశువులు మేపుకోవచ్చు అని చెప్పుకుంటున్నారు. తర్వాత పోతే ఇంకొక సర్వే నెంబర్కి సంబంధించి అవి కూడా ఆక్రమించుకున్నారు, కోర్టుకు పోనారు, పశువుల మేత అంటున్నారు. పశువుల మేత బ్రతకాలే కానీ బట్టి నేను దాన్ని నిరూపిస్తాను. ఆ పనిస్తాను అనేది 90 రోజులు కూడా అయిపోయింది. మళ్ళీ పీజీఆర్ఎస్ అర్జీ
9వ సంవత్సరంలో మా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన
ఎస్టీ
ఎస్సీసీ ఎస్సీబీ కులాలకు చెందిన 250 మంది కుటుంబాలకు మాకు పొలాలు ఇచ్చారు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ఒత్తిడి చేసి మా పొలాలు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. దీని ఏంటంటే పరిష్కారం ఏంటంటే ఒక విషయం తెలియజేయమనగా, మన 7వ తేదీ గ్రామసభ మీటింగ్ జరిగింది సార్. గ్రామసభ మీటింగ్లో డమ్ము సులోచనని పక్కన పెట్టుకొని ఒత్తిడిగా గ్రామసభని బహిష్కరించేశారు, బాగా ఇబ్బంది పెట్టేశారు. ఆమెకి 5 ఎకరాల పొలం ఇస్తామని ఆ రాజు అనే అతను ఆమెను ఒత్తిడి చేయటం వల్ల మా 250 మందిలో ఆ పర్సను వాళ్ళతో వెళ్ళిపోయి గందరగోళం చేసి అభిషేకంగా ప్రవర్తించాడు.
రాజు. దానివల్ల మా లేడీస్ని చాలా అసభ్యంగా తిట్టడం వల్ల మేమందరం భయపడాం. కానీ అక్కడ ఏ నాయకులు మేము ఏమనలేదు. మేము పెద్దవాళ్ళని గౌరవించాం. మొదటగా మస్తాన్ రెడ్డిని కానీ బాబుల్ రెడ్డిని కానీ గౌరవించాము. ఆ గౌరవం వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఎక్కడైనా కూడా ఎస్సీ అంటే పొలాలకి న్యాయం జరగాలంటే వాళ్ళు ఓసీ వాళ్ళు మాకేం చేయాలి, న్యాయం జరగాలి. పెద్ద రాజకీయ నాయకులు కదా, ఓసీ కులానికి సంబంధించిన వాళ్ళు కదా వాళ్ళు. ఎస్సీ వాళ్ళ మీద చేయొచ్చా? పేదలంటే ఏంటి? పేదల్ని ఇంకా గమనించుకొని ఒక అధికారంలోకి తీసుకొచ్చి వీళ్ళ వల్ల మనకు ఉపయోగం ఉంది, 500 ఓట్లు ఉన్నాయి, ఈ ఓట్లు ఉన్నట్టు వాళ్ళు ఉన్నారనే కదా మేము వాళ్ళని గమనించుకొని ఉంటుంది. ఈరోజు ఇలా చేయొచ్చా? ఆ రోజు ఒకరినొకరిని పడేసి కొట్టేసి ఆడవాళ్ళు ఎంత అసభ్యంగా ప్రవర్తించారు. ఆ రాజు అనే అతను ఏడ్చినంత మాత్రాన ఇక్కడ మా దగ్గర అన్ని ఒరిజినల్ పత్రికలు ఉన్నాయి. కావాలంటే ఎవరికి ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ పై అధికారులు ఎమ్మెల్యే కానీ సీఎం కూడా తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు.
6.